బాదామి వెళ్ళినప్పుడు ఫస్ట్గా మేము దర్శించుకున్నది అమ్మవారి గుడి అనమాట. చాలా బాగుందండి అమ్మవారి గుడి, ప్రశాంతంగా ఉంది గుడిలోకి వెళ్ళాక కూడా. అయితే ఒక పక్కన కోనేరు, అలాగే అమ్మవారి గుడి చూడడానికి చాలా అందంగా ఉందండి. రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగుంది. బయట గుడి గోపురం అయితే ఈ విధంగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం ఇలాగ అమ్మవారి గుడి గోపురం ఉండడం చూ చూశాను. అయితే మేము వెళ్ళినందుకు పిక్నిక్ అలాగే కార్తీక మాసం గుళ్ళు కూడా దర్శించుకున్నాం. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. పైనుంచి చూపిస్తున్నాము. అమ్మవారిని దర్శించుకోవాలంటే ఇలా మెట్ల మార్గంలో వెళ్ళాలన్నమాట. పైకి వెళ్ళి మళ్ళీ మనం డౌన్ అవ్వి కిందకి రావాలండి. కొంచెం అమ్మవారి గుడి అయితే కనుక చాలా అందంగా ఉంది. అలాగే లోపల అమ్మవారిని ఫోటో తీద్దామంటే అసలు అవ్వలేదండి, వీడియో తీయడానికి అలో చేయలేదు. గుడికి చూ గోపురం చూపిస్తున్నానండి దగ్గరుండి. చూడండి చాలా బాగుంది, మీరు కూడా దర్శించుకోండి. బాదామి ఎవరైనా ఒకవేళ మన సైడ్ ఆంధ్ర సైడ్ వాళ్ళు ఎవరైనా వస్తే కనుక తప్పకుండా చూడాల్సిన గుడి అన్నమాట. ఈ అమ్మవారి పేరు బనశంకరీదేవి. అయితే ఈవిని శ్రీదేవి అని అంటారంటండి. ఈవిడ శక్తిపీఠంలో ఒకరు శాకాంబరీదేవి. లోపలైతే గుడిలో ఈ విధంగా ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ అండ్